ఉస్మానియా వర్సిటీ ఆక్స్ఫర్డ్ స్థాయిలో అభివృద్ధి చేస్తా రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఉస్మానియా వర్సిటీ అనే పదం తెలంగాణకు ప్రత్యామ్నాయమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆ రెండు అవిభక్త కవలలని లాంటివన్నారు. ఉస్మానియా వర్సిటీలో 90 కోట్లతో నిర్మించిన భవనాలను రేవంత్ రెడ్డి ప్రారంభించారు. దుందుబి భీమా వసతి భవనాలను ప్రారంభించిన అనంతరం డిజిటల్ లైబ్రరీ, రీడింగ్ రూమ్లకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్, వేం నరేందర్ రెడ్డి, కోదండరాం మిగిలిన వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పివి నరసింహారావు, చెన్నారెడ్డి, జైపాల్ రెడ్డి ఉస్మానియా వర్సిటీ నుంచి వచ్చిన వారే. తెలంగాణలో ఏదైనా సమస్య వచ్చినా ఉద్యమానికి పురిటిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీయే. చదువుతో పాటు పోరాటాన్ని నేర్పింది ఉస్మానియానే. యాదయ్య తెలంగాణ కోసం అమరులయ్యారు. ఈ వర్సిటీ ఐపీఎస్, ఐఏఎస్లను అందించింది. ఈ వర్సిటీకి గొప్ప చరిత్ర ఉంది. వందేళ్లలో ఓయోకు వీసీగా దళితుడిని నియమించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. సుప్రీంకోర్టుకు వెళ్లి కోదండరాం ఎమ్మెల్సీ ఎన్నికలను అడ్డుకున్నారు. మరో 15 రోజుల్లో ఆయన ఎమ్మెల్సీ అవుతారన్నమాట. గత పాలకులు కుట్రపూరితంగా ఓయూను నిర్వీర్యం చేయాలని చూశారు. ఉస్మానియా వర్సిటీలో చదువుకున్న వారికి చాలా అవకాశాలు వచ్చాయి. యువ నాయకత్వం దేశానికి అవసరం. దేశానికి అతిపెద్ద సంపద కూడా యువతే. విద్యార్థులకు నేరుగా నేను ఇచ్చేది నాణ్యమైన విద్య మాత్రమే. తరతరాలు మారాలంటే చదువు ఒక్కటే మార్గం. నేను సీఎం అయ్యాక సామాజిక బాధ్యతగా వర్సిటీలకు వీసీలు నియమించాను. చదువు ఒక్కటే అన్నింటికీ పరిష్కారం. ఉస్మానియా యూనివర్సిటీ చదువులకే కాకుండా పరిశోధనకు వేదిక కావాలి. విద్యార్థుల కోసం పనిచేయాలని వారిని అంటే పనిచేయని వారిని వ్యతిరేకించండి. డిసెంబర్లో ఆర్ట్స్ కళాశాల వద్ద సభ పెడితే నేను వస్తా. అన్ని పనులు అన్ని మంజూరు చేస్తా. ఒక్క పోలీసులు కూడా క్యాంపస్లో ఉండొద్దు. ఒకవేళ విద్యార్థులు నన్ను అడ్డుకొని ప్రశ్నిస్తే చిత్తశుద్ధితో సమాధానం చెబుతా. ఉస్మానియా వర్సిటీని ఆక్స్ఫర్డ్ స్థాయిలో అభివృద్ధి చేసేందుకు నేను సిద్ధం. సకల వసతులు చేకూర్చేందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. అందుకోసం నిపుణులతో కమిటీ వేయండి. నిధులు సమకూర్చేందుకు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏఐ ద్వారా హెచ్సియులో ఏనుగులు, సింహాలను పెట్టారు. వాటిని మేము ఇక్కడ చంపుతున్నామని భారత రాష్ట్ర సమితి నేతలు ప్రచారం చేశారు. మానవహారంలో కొన్ని మృగాలు ఫామ్ హౌస్లో ఉన్నాయి. వాటిని నిర్బంధించడానికి వలలు వేయాలి. మళ్ళీ భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం వస్తే ఉస్మానియా వర్సిటీ బతకనివ్వదు. ఓయూలో లేఅవుట్లతో పాటు ఫ్లాట్లు అయితే వేస్తారు. లేఅవుట్లో ఫ్లాట్లు వేస్తారు. విద్యార్థుల కోసం పని చేయని వారిని వ్యతిరేకించండి అని చెప్పేసి ఈ విధంగా సంచలన కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.